నారాయణ. ఓకే, చాలు.
ఓకే, చెప్పు.
చెప్తాను. Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మనం పాతకాలంలో నూనె లేకుండా పచ్చిమిరకాయలు టమాటాలు వేయించి నూనె లేకుండా చేసే పచ్చడి అండి ఇది. మా రెండో అక్క అత్తగారు వాళ్ళు చేసేవాళ్ళు. రెండో అక్క మా రాజక్క వాళ్ళ అత్తగారు చేసేది అసలు ఎంత బాగుండేదో. నేను ఈరోజు మీకు చేసి చూపిద్దాం, నాకు కూడా తినబుద్ధి అవుతుంది. మనకి ఇడ్లీల్లోకి దోశల్లోకి కూడా భలే బాగుంటుంది ఆ పచ్చడి. నూనె ఉండదు, నూనె లేకుండా చేసే పచ్చడి అన్నట్లు. అదేంటి ఏం కావాలో చూపిస్తారండి. ఇదిగోనండి, ఈ విధంగా కడుక్కోవాలా. కడుక్కొని పచ్చిమిరకాయలు కొంచెం ఘాటుగా ఉంటుంది వేసుకోవాలా. టమాటాలు ఇవే, కొత్తిమీర కొంచెం. ఇవి ముందు ఏం చేయాలంటే ఇదిగో పచ్చిమిరకాయలు వేసుకోవాలా. ఈ విధంగా పచ్చిమిరపకాయలు
పెనం మీద.
పెను మీదనే, దోశల పెను మీదనే ఈ నూనె లేకుండా వేయించుకోవాలి. నూనె లేకుండా ఇదిగో ఈ విధంగా వేయించుకోవాలి. ఈ టపా టపా కూడా అంటాయి. ఇదిగో కొంచెం చింతపండు నానబెట్టి కడిగి పెట్టుకోవాలి, నానుతుంది అది. ఇదో పచ్చిమిరకాయలు ఏం చేయాలా, ఇదిగో ఇట్లా ఎరగొట్టుకోండి, లేకపోతే టపటప అని పేలుతాయి. ఇదిగో ఎరగొట్టి వేసుకోవాలా అంతే. ఇది చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, నూనె లేకుండానే ఉంటుంది. పొయ్యిలో కూడా కాల్చేదండి మా అక్క వాళ్ళ అత్తగారు. అప్పుడు కట్టెల పొయ్యిలు ఉండేవి కదా, పొయ్యిలో నిప్పులు ఉంటే నిప్పుల మీద కాల్చేదామా. ఈ విధంగా కాల్చేవారు. నూనె వేయాల్సిన పనిలే, నూనె వేయకుండా, నూనె వేస్తే ఒక రకంగా ఉంటుంది. ఈ విధంగా కాల్చాల బాగా. అసలు ఎంత బాగుంటుందనండి ఈ పచ్చడి. చెయ్యంగానే వేడన్నంలో కలిపి ఒక ఆమ్లెట్ వేసి, లేకపోతే కోడిగుడ్డు పొరటో ఆమ్లెట్ వేసేది, ఈ పచ్చడి చేసేది. ఎంత వేడన్నం వేడివేడిగా అన్నం వండేవారు. సాయంత్రం పూట ఈ పచ్చడి చేసి ఆమ్లెట్ వేసి అసలు ఎంత బాగుండేదనండి. ఇట్లా వేయించుకోవాలా.
కొంచెం టైం పట్టిద్ది ఏగటం. అప్పుడేమో పొయ్యి నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల మీద కాల్చేవాళ్ళు. తర్వాత ఏం చేసేవాళ్ళు, ఈ విధంగా పెనం మీద కాల్చుకునేవాళ్ళండి. చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే చెప్పలేము. కానీ టైం పట్టిద్ది, ఇవి ఏగటానికి కొంచెం టైం పట్టిద్ది. ఒక పొడుపు కథ చెప్తున్నానండి. పైన పటారం లోన లోటారం, పైన పటారం లోన లోటారం, అట్లా ఉంటుంది ఒక్కొక్కళ్ళు కథ. అది పెద్దవాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. ఇది కూడా శాస్త్రమే, ఇది కూడా పొడుపు కథ. పైన పటారం లోన లోటారం అని అనేవారు. ఆహా, డాంబికానికి పోతూ ఉంటారు కొందరు, దానికోసం చెప్పేవాళ్ళు అన్నట్లు. దానికోసం పైన పటారం లోన లోటారం అని చెప్తా ఉండేవాళ్ళు. అని ఇది ఒక పొడుపు కథ చెప్దాము అని. ఇదిగోండి, ఇదిగోనండి. ఈ విధంగా పొయ్యి మీద నూనె లేకుండా అట్ల పెనం మీద వేయించుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, రోట్లో నూరితే బాగుంటుందని రోట్లో నూరుదామని. చూడండి ఎట్లా వేగినాయో, దగ్గర చూపించండి వేయించి. ఇవి ఏం చేయాలంటే దగ్గరికి ముందేమో వేయించాలా, తర్వాత దగ్గరికి ఇట్లా వేయాలి. వేస్తే ఉడుకుతాయి అన్నట్లు, ఉడుకుతాయి. అప్పుడు ఏం చేయాలా, ఇవన్నీ తీసేసుకోవాలా చిన్నగా. ఇది ఒకటి తీసుకున్నాం కదా, ఇవి ఇదిగో ఇట్లా వేయించుకోవాలి. తర్వాత టమాటాలు కడుక్కొని ఇట్లా పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని ఏగాలన్నట్లు, ఏగాల. ఇదిగో ఏగుతాయి, కొంచెం తిప్పుకుంటా వేయించాల. ఇవి కూడా తొక్క ఊడుతుందండి, తొక్క ఊడేదాకా వేయించుకోవాలి. అవి అట్లా వేయించుకోండి చెప్తా. కొంచెం ఇది మూత పెడదాం, ఇది మూత బాగాలే.
ఇదిగోండి, ఈ విధంగా మూత పెట్టేయండి. సిమ్లో పెట్టాలా, ఇది ఇందులో పెట్టాలా? పెట్టి రోడ్డు దగ్గరికి వెళ్దాము రండి. రోడ్డు పచ్చడి నూరదాము. చీకటి పడిందండి, చీకటి పడింది. కానీ నాకు రోడ్డు పచ్చడి అయితేనే ఇష్టం. అట్లా ఇది కొత్తిమీర అవి అట్లా పెట్టాం కదా. రండి రండి, చీకటి పడింది, చూద్దాం రండి. చెప్తున్నా అమ్మ నాయనో తండ్రి, కొత్తిమీర వేయాలా? నేను ఎప్పుడు రోడ్డు పచ్చడి అంటేనే ఇష్టం. ఇది చింతపండు ఇది వేసాను, ఉప్పు వేసానండి, ఎల్లుల్లిపాయలు వేసాను. దంచేద్దాం. సాయంత్రం అండి, ఇప్పుడు సాయంత్రం వేళ అయింది. ఇప్పుడు మా అమ్మాయి ఇడ్లీలు వేస్తాననింది అన్నట్లు. అందుకని వాళ్ళు నాకు పల్లీల పచ్చడి అవి ఇష్టం ఉండదండి, ఇది ఇష్టం అన్నట్లు. అందుకని నేను చేసుకుంటానమ్మా అంటే సరే అత్తయ్య చేసుకోండి అనింది. ఉప్పు సరిపోయినంత వేసుకోండి, నేను మీకు ఎంత కావాలనో అంత వేసుకోండి. జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. వేసాను. ఇవి ఆరోగ్యానికి బాగుండేవండి, పాతకాలం అయిందేనండి ఇది. ఆరోగ్యానికి బాగుంటుంది పచ్చడి. మిక్సీలో కంటే కూడా ఇది బాగుంటుందండి. మిక్సీలోనేమో బాగా మెత్తగా అయిపోతుంది, రుచిగా ఉండదు. ఈ విధంగా నూరుకుంటే బాగుంటుంది.
నారాయణ, ఎల్లుల్లిపాయ ఒక గడ్డ వేసుకోండి, ఆరోగ్యరీత్యా మంచిది. నరాలకి బలహీనత అది ఉంటుందండి కొందరికి, ఎల్లుల్లిపాయలు వేసుకుంటే మంచిది. అట్లా ఇది ఈ విధంగా అంతా నూరుకోవాలి. మీరు చేసుకుని తిని నాకు కామెంట్ పెట్టండి ఎట్లా ఉన్నదని. ఇది పాతకాలం నూనె లేకుండా టమాటా పచ్చడి, రోటి పచ్చడి. ఇది ఇడ్లీలోకి దోశలోకి బాగుంటుంది. వేడన్నాలు ఒక నెయ్యి చుక్క వేసుకుని ఒక ఆమ్లెట్ పెట్టుకుని అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా నూరి పెట్టేస్తానండి. కొత్తిమీర సన్నగా తరుక్కుని వేసుకో, ఆకు మాత్రం వేసుకోండి. ఆకు మాత్రం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నూరుకోవాలి. ఆకు అదిగోనండి టమాటాలు మాడకుండా ఉన్నాయి, మాడినాయి కొంచెం. ఇదిగో ఇట్లా ఉడకబెట్టాలి. నూనె లేదు కదా, కొంచెం మాడినట్లు అవుతుంది, చూసుకొని చేసుకోవాలి.
ఇటు వేయాలి, ఒక తిప్పాలన్నట్లు. మాడింది పైకి పెట్టుకోవాలా, ఇది కింద పెట్టుకోవాలా, బాగుంటుంది. ఇది చూపించు. ఇదిగోనండి ప్లేట్ తీసుకొచ్చాను. ఇవి కొంచెము చూసుకోవాలా, చాలా బాగుంటుంది. ఇదిగో తొక్క ఊడింది చూపించండి దగ్గరికి. తొక్క ఊడుతుంది కొంచెం కొంచెంగా. అదిగో అసలు ఎంత బాగుంటుందోనండి పచ్చడి. ఇప్పుడు చేసుకొని సాయంత్రము చేసేసుకుని వేడన్నం వండి తింటారండి, ఎంత బాగుంటుందో. ఇడ్లీలు వేసుకుని తింటారు, చపాతీల్లో కూడా బాగుంటుంది ఈ పచ్చడి. నూనె ఉండదుగా, బాగుంటుంది. ఇదిగో చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, కావలసినంత వేసుకోండి. అదిగో నా కడిగి పెట్టుకుంటే అదే నానుతుందండి, నీళ్ళల్లో కూడా వేయాల్సిన పనిలా. చింతపండు శుభ్రంగా, చింతపండు ఎప్పుడు కానీ కడిగి పప్పులో వేయాలన్నా మామూలుగా కూరలో చేయాలన్నా కడగాలండి. ఎందుకంటే చింతపండు చెట్టు కింద అక్కడ ఇక్కడ వేసి కొడతారు చింతపండు తీయటానికి, అప్పుడు దుమ్ము ధూళి అన్నీ పడతాయి. అందుకోసం చింతపండు కడిగి వేసుకోవాలా. నూనె లేకుండా కాల్చి చేసే పెను మీద కాల్చి టమాటా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చేసుకోండి, తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇదిగో కొంచెంసేపు సిమ్లో పెట్టాలా, సిమ్లో కూడా పెట్టాలా. ఇదిగో ఈ టమాటా ఇది కొంచెం మగ్గాలన్నట్లు చూసుకోవాలి, చూసుకుని వేయాలి. మిగిలినవన్నీ కూడా తోలు ఒలిగింది, దగ్గరికి చూపియండి. తోలు ఒలిసింది చూడండి, ముడుచుకుపోతుంది తోలంతా. అప్పుడు అది మగ్గినట్టు లెక్క. ఇదిగో ఇది కావాలి కనుక ఇది మజ్జిగేద్దాం, ఈ పక్కకు పెడదాం. ఇవి తోలు కూడా కొంచెం ఉడకంలా ఉంటుంది అనుకోండి, మజ్జిగ వేయండి, ఉడికినవి పక్కకు తీసి పెట్టుకోండి, అంతే.
ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. రోట్లో నూరుకుంటా నేను, మాకు రోళ్ళు ఉన్నాయి, 2-3 ఉన్నాయి రోళ్ళు, ఒకటి కాదు. ఇంత పెద్దది ఒకటి ఉంది, ఇంత చిన్నది ఒకటి ఉంది, ఇంత చిన్నది ఒకటి ఉంది, ఇంత పెద్దది ఒకటి రుబ్బుకోవటానికి, పిండి రుబ్బుకోవటానికి. కానీ మా వాళ్ళు చేయరు, మిక్సీలోనే వేస్తారు. ఇంతది ఒకటి పచ్చడి చేసుకోవడానికి, ఇంక చిన్నది కొంచెం పచ్చడి చేసుకోవడానికి, ఏదైనా దంచుకోవటానికి. ఇది ఆరినాక వేడి మీద చేసుకోకండి, కొంచెం చల్లారాలా. ఇప్పుడు ఇవి కాలినాక వేడి మీద చెయ్యకండి, కొంచెం అంతా చేసేటప్పటికి చల్లారుతుంది, లేకపోతే కాలుతుంది. చూసారా ఎట్లా కాలిందో? ఇదిగో తొక్క ఊడింది చూడండి, ఇది మొత్తం తొక్క ఊడింది అట్లా. లాస్ట్కి వేడి మీద కూడా కొంచెంసేపు ఉంచండి, పొయ్యి ఆపేసినాక కూడా వేడి ఉంటుంది. ఈ వేడి మీద కూడా కాలుతాయి, బాగా కాలుతాయి, ఉడుకుతాయి. అదిగోండి అట్లా దగ్గరికి పెట్టుకున్నాం అనుకో లాస్ట్లో బాగుంటుంది. ఇది ఇదిగో ఇది చింతపండు రండి. ఇదిగో చింతపండు వేస్తున్నానండి. చింతపండు ఆటిలతో వేస్తే నలగదు, అందుకని పచ్చిమిరపకాయలతోనే దంచాల చింతపండు. చీకటి పడింది, కనబడతలేదు మీకు, నాకు బాగానే కనబడుతుంది.
చీకటి పడిందండి, 6 అవుతుంది. ఒక్కొక్కటి వేద్దాం. ఒక్కొక్కటి వేస్తా దంచుదాం. ఒక్కొక్కటి వేసుకుంటే దంచాలండి. టమాటా వాసన వస్తుందండి, ఉడికిన వాసన వస్తుంది.
ఆన్ చేసా.
చెయ్యి. ఇదిగోనండి పచ్చడి అంతా అయ్యింది, చూపిసి తీస్తున్నా. గాజు గిన్నెలో పెట్టుకోవాలండి. ఏ పచ్చడైనా కానీ గాజు జార్లో కానీ గాజు గిన్నెలో కానీ పెట్టుకుంటే పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనకి హెల్త్కి కూడా మంచిదండి. ఇంతకుముందంతా జాడీలు ఉండేవి చిన్న చిన్నవి.
ఇది ఉప్పు తగినంత చూసుకోండి. చింతపండు సరిపోతుంది, తగినంత వేసుకోండి. తగినంత వేసుకుంటే సరిపోతుంది. మనకు తెలుసు కదా పచ్చళ్ళు ఎట్లా చేయాలా, ఎంత వేయాలా అనేది. ఆ విధంగా అన్నట్టు. లోపల చూపిస్తా. ఇదిగోండి పచ్చడి లోపల చూపిస్తా పాండి. వస్తున్నా. నారాయణ నారాయణ రండి. ఇదిగోనండి పచ్చడి, టమాటా పచ్చడి. టమాటా పచ్చిమిరపకాయ నూనె లేకుండా వేయించుకొని, ఉట్టిగానే పెను మీద వేయించుకొని చేసుకునే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడన్నంలో కూడా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటారనుకుంటున్నానండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.